దీపారాధనలో తెలియకుండా మనం చేసే పొరపాట్లేమిటో ఇప్పుడు మనం చూద్దాం. దీపారాధన చేసే నువ్వుల నూనె శనికి ప్రతినిధి, దీపకాంతి సూర్యదేవునికి ప్రతినిధి. మనం ఇంట్లో ఉండే దోషాలు పోవాలంటే, మనకున్న కష్టాలు హరించాలంటే, మనం వెలిగించే దీపంలో నూనె ఎలా హరిస్తుందో మన కష్టాలు హరించి మేలు కలగాలంటే మనం వెలిగించే దీపారాధనలో ఏ పొరపాట్లు కలగకుండా చూసుకోవాలి. ప్రతిరోజు దీపారాధన చేసే కుందులను తప్పక కడగాలి. తడి కుందులలో దీపారాధన చేయకూడదు. ఒక వత్తితో దీపారాధన చెయ్యరాదు. ఏకవత్తి శవం వద్ద వెలిగిస్తారు. రెండు వత్తులతో వెలిగించాలి. దీపారాధన అగ్గిపుల్లతో వెలిగించకూడదు. దీపారాధన అగరబత్తితో వెలిగించాలి. దీపారాధన కుందులకు బొట్టు తప్పక పెట్టాలి. అక్షంతలు, పుష్పాలు సమర్పించాలి. దీపారాధన దేవుడికి ఎదురుగుండా కాకుండా పక్కగా వెలిగించాలి. దీపారాధన కొండెక్కినప్పుడు ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు జపం చేసి మళ్ళీ వెలిగించాలి.